హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహన రాగం. రచన మీరా లక్ష్మి గారు. మోహన రాగం ఐదవ భాగం. ఆవిడికి ఒక్కసారిగా దిగులుగా అనిపించింది. మోహన్ అభిష్టాన్ని ఆవిడికి కాదనే ఉద్దేశం లేదు. కానీ ఆవిడ మోహన్ని తన కంటి వెలుగుగా చూసుకుంటోంది. ఆ వెలుగులో తన జీవితం తెల్లవారాలి. అంతకన్నా ఆవిడికి కోరికలు ఏమీ లేవు. ఆడపిల్లలకి కట్నాలిచ్చి పెళ్లి చేసినా ఇచ్చినదంతా ఈ ఒక్క కొడుకు మీద లాగాలని ఆమెకి లేదు. కొడుకు రాగానే ఆవిడ నళిని వచ్చిన సంగతి చెప్పింది. అతను తెల్లబోయాడు. కొడుకు గౌరీ ఒకరినొకరు ఇష్టపడే ఉంటారని మాట నిలుపుకోవడం కోసం తనతో చెప్పిందేమో అని మొదట అనిపించినా ఇప్పుడు కొడుకు ముఖంలో చూసేసరికి అదేం కాదనిపించింది. ఆ విషయం ఎందుకొచ్చింది? ఆశ్చర్యంలోంచి తేరుకుంటూ అడిగాడు. ఆ విషయం చెప్పడానికే వచ్చింది. వాళ్ళ అన్నయ్యకి ఉత్తరం రాస్తానంది. ఈ ఉద్దేశం వాళ్ళ మనసులో ఉందని అతను ఊహించనైనా లేదు. నీకు పిల్ల నచ్చిందా? కొడుకు అభిప్రాయం తెలుసుకోవాలని అడిగింది. నీకు నచ్చిందా? ఎదురు ప్రశ్న వేశాడు. చేసుకునేది నువ్వు. నీకు నచ్చితే నాకు నచ్చినట్టే. ఆ అమ్మాయి మీద నాకు అలాంటి అభిప్రాయం లేదు. అయినా ఇప్పట్లో నేను పెళ్లి చేసుకోను. తీరా వాళ్ళ అన్నయ్యలని రప్పిస్తుందేమో. ఎలా చెప్తావో త్వరగా చెప్పేయ్. ఆ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి. ఇప్పుడప్పుడే కాదంటావేంటి? ఇంకెప్పుడు చేసుకుంటావు? మోహన్ మాట్లాడలేదు. ఏరా మోహన్, మాట్లాడవేం? తల్లి రెట్టించటంతో మంచి అమ్మాయిని చూడు, అలాగే చేసుకుంటాను అంటూ నవ్వాడు. మంచి అమ్మాయి అంటే ఎలాంటి అమ్మాయి కావాలో చెప్పు. ముందు ఈవిడ మళ్ళీ ఆ సంగతి ఎత్తకుండా చూడు. నా పెళ్లి సంగతి తర్వాత అనేసి తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఈ విషయాలు ఇంట్లో మాట్లాడుకుంటుంటే ఉండి ఉంటారని, అందుకే నీలవేణి తనతో అంత దూరంగా ఉంటోందని అతనికి అనిపించింది. అందులో ఆ రోజు స్టేషన్లో తన ప్రవర్తన, ఇంట్లో వాళ్ళ అభిప్రాయాలు విని నీలవేణి తనను ఓ రౌడీ కిందో నిలకడలేని వాడి కిందో జమకట్టి ఉంటుందని అనుకున్నాడు. వారం 10 రోజుల తర్వాత నళిని భర్తతో అంది, మీరు ఎంత నన్ను కాదన్నట్టున్నా నాకు అడగక తప్పదు. మీరు ఒకసారి మోహన్ని కదిపి చూడండి. నేను కస్తూరమ్మ గారితో చెప్తే ఆవిడ ఏ సంగతి చెప్పటం లేదు. ఒకవేళ మన వాళ్ళు ఎవరూ చెప్పకుండా నేను చెప్పానని ఏమో. మా అన్నయ్యకి ఉత్తరం రాద్దామంటే తీరా వాళ్ళు వచ్చిన దాకా ఉండి పని అవ్వకపోతే ప్రయాణం ఖర్చులు దండగ చేశారని నన్ను తిట్టుకుంటారు. మోహన్ ఆవిడ సుముఖంగా ఉంటే మా అన్నయ్యకి ఉత్తరం రాస్తాను. నువ్వు కస్తూరమ్మ గారిని అడిగావా? అతను తెల్లబోయాడు. అవును. అతని ముఖంలోని ఆశ్చర్యాన్ని చూస్తూ మళ్ళీ అంది, మీకు అడగడానికి మొహమాటం. అతని తరపున ఆవిడే కదా పెద్ద. కట్నం విషయం కూడా అతనికన్నా ఆవిడే నిర్మొహమాటంగా చెప్తుందని అడిగాను. నువ్వేమీ అనుకోనంటే ఒక మాట అడుగుతాను. ఏమిటి అంది ఏమిటా అనుకుంటూ.
గౌరీ పెళ్లి గురించి అంత తాపత్రయపడుతున్నావు. నీకన్నా పెద్దవాళ్ళు మీ అన్నయ్యలు అక్కయ్యలు ఉండగా నీల పెళ్లి విషయం ఒక్కసారి కూడా నాతో అన్నావా? నీలకి నేను ఒక్కడినే అన్నయ్యని, గౌరికి ముగ్గురు అన్నగారులు ఉన్నారు. అంటే మీ ఉద్దేశం? మధ్యలోనే కస్సుమంది. మోహన్ని ఈ విషయంలో మొహమాటంలో పెట్టదలుచుకోలేదని ఇదివరకే చెప్పాను. మీ చెల్లెలకి సంబంధం చూసుకుంటే ఎంత కట్నం అయినా తను ఇస్తానంది మీ అక్కయ్య. అలా గౌరికి పెళ్లి కుదిరితే నేను గాని మా అక్కయ్యలు గాని ఇవ్వగలమా? మీ బావగారు మీ అక్కయ్య గీసిన గీటు దాటరు కాబట్టి ఆవిడంత ధైర్యంగా చెప్పారు. మిమ్మల్ని డబ్బు సహాయం చేయమనటం లేదు. నోటి మాట కూడా మీరు మొహం చాటు చేసుకుంటున్నారు. నన్ను మాట అనే ముందు మీ సంగతి కాస్త చూసుకుంటే మంచిది. మీకు మీ చెల్లెలు ఎంతో నాకు మా చెల్లెలు అంత కాదా? రోషంతో ముక్కుపుటాలు అదురుతుండగా అంది. నాకు అందరూ సమానం కాబట్టే గౌరీ అక్క కొన్నాళ్ళు నీ దగ్గరుంటాను అని రాయగానే వెంటనే రమ్మని రాయమని అన్నాను. వెంటనే నువ్వు ఉత్తరం రాశావు. టెలిగ్రామ్ ఇచ్చి మీ అన్నయ్య బండెక్కిచ్చాడు. గౌరీ రాకకి నేను సంతోషించేనే గాని బాధపడలేదు. నీల వస్తుంది అనేసరికి నువ్వు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు గుర్తు చేశావు. నిన్నేమైనా అన్నానా? ఇన్నాళ్ళు నీలని అక్కయ్య దగ్గర ఉంచటానికే మొహాటపడ్డాను. అలాంటి వాడిని అక్కయ్య కట్నం డబ్బు ఇస్తానన్నంత మాత్రాన నేను పుచ్చుకుంటానా? నాకు శక్తి ఉన్నంతవరకే వెళతాను. మీ అక్కయ్య దగ్గర నేను అట్టే పెట్టమన్నానా? జీతం కట్టిన వాళ్ళం తిండి పెట్టలేమా? నళిని కోపంగా అంది. అమ్మా నాన్న చిన్నప్పుడే పోవటంతో బెంగ పెట్టుకోకుండా పిల్లలతో కలిసిపోతుందని అక్కయ్య దగ్గర ఉంచాను. ప్రతిదానికి పెడర్థం ఎందుకు తీస్తావు? నేనేం పెడర్థాలు తీయడం లేదు. మీరే నా ప్రతి మాటకి పెడర్థాలు తీస్తున్నారు. చెప్పేటప్పుడు అందరూ సమానమే అంటారు. ఆ సమానత్వం చేతల్లో చూపించాలి. నళిని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. భార్య వెళ్ళిన వైపు చిరాగ్గా చూడటం మినహా అతనేం చేయలేకపోయాడు. నీలవేణి వచ్చిన దగ్గర నుండి నళినికి చాలా చిరాకు ఎక్కువయింది. అది అతనికి తెలుసు. ఏమన్నా అంటే ఇంకా గొడవలు పెరుగుతాయని, నీల ఇంకా బాధపడుతుందని ప్రభాకరం సర్దుకుపోతున్నాడు. త్వరలో చెల్లెలికి పెళ్లి చేసేయడం మంచిదని ప్రభాకరానికి అనిపించింది. అతనికి అనుభవం లేదు. అక్కా బావగారికి చెబుదామంటే వాళ్ళింట్లోనే పెళ్లికి ఎదిగిన ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్లే ఉత్తరాల్లో ఎక్కడైనా పెళ్లి కొడుకులుంటే చెప్పు అని రాస్తారు. ఒక్కోసారి ప్రభాకరానికి అనిపిస్తుంది, ఈ దేశంలో ఆడపిల్లలే ఎక్కువ ఉన్నారా అని. ఆడపిల్ల గల వాళ్లకున్న ఆరాటం, కంగారు మగపిల్లలు గల వాళ్ళకి ఉండదని అతనికి ఇంకా తెలియదు. అతను కట్నం తీసుకోలేదు. పిల్ల ప్రభాకరానికి నచ్చింది. కుటుంబం మంచిదని తండ్రి అనుకున్నాడు. కట్నం వీళ్ళు అడగలేదు, వాళ్ళు ఇవ్వలేదు. ఇప్పుడు ప్రభాకరానికి ఇది కొత్త అనుభవం. ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్కి పెళ్లి కొడుకుల సంగతి చెప్పాడు. ఏమైనా ఉంటే చెప్తామన్నారు వాళ్ళు. నళినికి ఎలాగైనా ఈ సంబంధం గౌరికి కుదర్చాలనే పట్టుదల పెరిగింది. నళిని ఎంత చమత్కారంగా ప్రవర్తించినా లాభం లేకపోయింది. నళిని పదే పదే పెళ్లి విషయం కదపటంతో కస్తూరమ్మ గారు చాలా ఇబ్బందిలో పడిపోయింది.
మోహన్కి గౌరీ ఇష్టం లేదన్నాడు. కాదంటే ప్రభాకరం ఏమనుకుంటాడో, అతనే భార్యని పంపాడని ఆవిడ అనుకుంటుంది. వాళ్ళ తండ్రి దయాధర్మం మీద తన కుటుంబం గట్టెక్కిన సంగతి ఆవిడ కలలో కూడా మర్చిపోదు. అస్తమాను నళిని అడుగుతుంటే కాదని ఎలా ముఖం మీద చెప్పాలో అర్థం కావటం లేదు ఆవిడికి. ఓ రోజు నళిని విషయం తేల్చేసుకుందామని గట్టి నిర్ణయంతో వచ్చింది. కాసేపు మామూలు విషయాలు మాట్లాడి, మా పెద్దన్నయ్యని రమ్మని రాస్తానండి, మా అన్నయ్యకి చెప్పడం మర్యాద కదా, మీతో ఉన్న చనువు కొద్దీ నేను చెప్పాననుకోండి, మీరు ఎంత కట్నం అంటే అంతా ఇస్తారు, లాంఛనాలు కూడా మీరు కోరినట్టే జరిపిస్తారు, నాది పూచి. అదేం మాటమ్మా నళిని, ఎవరు చెప్తే ఏంటి, నేను మోహన్తో చెప్పాను, వాడు ఇప్పుడిప్పుడే పెళ్లి చేసుకోనంటున్నాడు మెల్లగా అందావిడ. అదేం ఆశ్చర్యంగా అని, ఆ మొదట అందరూ అలాగే అంటారు, మంచి ఉద్యోగం, బాధ్యతలు తీరిపోయాయి, ఇంకా పెళ్లి వాయిదా వేయటం ఎందుకు, మనం ఒక అంగీకారానికి వస్తే కొద్ది రోజులు ఆగమంటే ఆగుతారండి, ఆశ చావని నళిని అంది. నేను అదే చెప్పానమ్మా, వాడికి కూడా పెళ్ళైపోతే నాకు నిశ్చింత, ఎక్కడ ఎవరికి ఏ అవసరం వచ్చినా నిశ్చితగా 10 రోజులు ఉండవచ్చు, నా బాధ్యత తీరిపోతుంది. కానీ వాడు వినటం లేదు, ఇప్పట్లో పెళ్లి మాటే ఎత్తవద్దని చెప్పేశాడు. ఏమిటో ఇప్పటి పిల్లలు తనకి తోచిందే గాని చెప్పింది వినరు అంది. నళినికి చాలా నిరుత్సాహం కలిగింది. భర్త కలుగ చేసుకోకపోయినా తనే ఈ సంబంధం సెటిల్ చేయాలనుకుంది. ఒకవేళ కట్నం ఎక్కువ కావాలని కస్తూరమ్మగారే ఇలా దాటేస్తుందేమోనన్న అనుమానం కలిగింది. పైకి మాత్రం పోనీలేండి, అతనికే ఇష్టం లేనప్పుడు ఏం చేస్తాం అని వచ్చేసింది. నళిని మోహన్ని అడిగేయాలనుకుంది. మోహన్ చాలా మంచివాడని ఆవిడకే కట్నం ఆశతో ఈ వంక పెట్టి ఉంటుందని అనుకుంది. ఆవిడ తన మామగారి దయార్థం మీద బతికింది. తన చెల్లెలిని కట్నం తీసుకోకుండా కోడల్ని చేసుకోవటం ఇష్టం లేక, కట్నం తీసుకోకుండా ఉండలేక ఈ విషయం కొడుకు వరకు చేరనీలేదని అభిప్రాయపడింది. వెంటనే తిరిగొచ్చిన అక్కగారికేసి ప్రశ్నార్థకంగా చూసింది గౌరీ. ఆవిడికి కట్నం ఆశ బాగా ఉంది, మోహన్ని అడిగేస్తాను అని లోపలికి వెళ్ళిపోయింది. అన్ని విషయాలు చెప్తే గౌరీ ఎక్కడ నిరుత్సాహపడుతుందోనని. 4 రోజుల తర్వాత మోహన్ వచ్చినప్పుడు నళిని అదృష్టం బాగుండి ప్రభాకరం ఇంకా ఇంటికి రాలేదు. ఆ అవకాశం నళిని వదులుకోదలుచుకోలేదు. మాటల్లో అడిగేసింది, ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోనన్నారట, ఇంకెప్పుడు చేసుకుంటారు? మేమంతా పపన్నం కోసం ఎదురు చూస్తుంటే. తన మాటలకి మోహన్ తెల్లబోతాడనుకుంది. అతను వెంటనే అన్నాడు, ఇలా కొన్నాళ్ళు హాయిగా బతకనీయండి, ఇప్పటి నుండి ఆ బాదరాబందీ పెట్టుకోదలుచుకోలేదు. మొదట నళిని అలా అడిగినందుకు ఆశ్చర్యపడినా నవ్వుతూ తేల్చేశాడు. ఈ విషయం ఇక నళిని సాగదీయకుండా తన అభిప్రాయం చెప్పేసి తేలిగ్గా గాలి పీల్చుకున్నాడు.
నళినికి ఇంకా కారణాలు అడగడానికి కూడా లేకపోయింది. ప్రభాకరానికి యాక్సిడెంట్ అయింది. ఆ విషయం ఇంటివారబ్బాయి చెప్పగానే నళిని, గౌరీ కంగారుగా వెళ్ళిపోయారు. అప్పటికి నీలవేణి స్నానం చేస్తుంది. ఇంట్లో ఏదో హడావిడి, ఏడుపు గొంతు వినిపించేసరికి ఏమిటో అర్థం కాక కంగారుతో అక్కడి నుండే వదినగారిని పిలిచింది. జవాబు లేకపోవటంతో గౌరిని పిలిచింది. ఎవరూ పలకలేదు. కంగారుగా తెమిలి బయటకొచ్చేసరికి ఇంట్లో ఎవరూ లేరు. బయట వాకిట్లో ఇంటావిడ, పక్కవాటా వాళ్ళు ఉన్నారు. నీలవేణి వాళ్ళని అడిగితే అసలు సంగతి వాళ్ళు చెప్పారు. ఏ హాస్పిటల్ అండి? నీలవేణి చెప్పులేసుకుంటూ అడిగింది. నీలకి ఏడుపు వచ్చేస్తుంది. ఏమోనమ్మా, మేము ఆ కంగారులో అడగలేదు అన్నారు. నీలవేణి అచేతనంగా నిలబడిపోయింది. తను అన్నిసార్లు పిలిచింది. వదినకి ఆ కంగారులో తోచకపోతే గౌరీ అయినా చెప్పలేదేమిటి? ఇప్పుడు తను ఎక్కడికని వెళుతుంది? తోసుకొచ్చే దుఃఖాన్ని అతి ప్రయత్నం మీద నొక్కిపట్టింది. దిగులుగా మాటా పలుకు లేకుండా నిలబడిన నీలవేణిని చూసేసరికి పక్కవాట ఆవిడికి జాలేసింది. వెళుతూ ఈ అమ్మాయికి చెప్పకుండా వెళ్ళటం ఏమిటి? ఆ అమ్మాయికి మాత్రం కంగారుగా ఉండదు అంది. మీరు మరీ చెప్తారండి, ఆ కంగారులో ఏం తోస్తుంది? ఆ వార్త వినగానే మన గుండె ఆగిపోయింది ఎదిరింటావిడ అంది. ఆవిడికి నళినికి చాలా స్నేహం. మీ వాళ్ళు వచ్చే వరకు మా ఇంట్లో వచ్చి కూర్చో అమ్మాయి, పొయ్యి మీద పప్పు ఏమైందో అంటూ ఆవిడ వెళ్ళిపోయింది. ఉన్నవాళ్ళు కూడా ఎవరి ఇళ్లలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. నీలవేణి లోపలికి వచ్చేసింది. ఎంత నిగ్రహించుకుందామనుకున్నా కళ్ళల్లో నీళ్లు ఊరుతూనే ఉన్నాయి. ఇంట్లోకి బయటికి కాలుగాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతూ ఆటో టాక్సీ చప్పుడు వినిపించిందంటే వీధిలోకి ఒక్క ఉదుటున పరిగెత్తుకొస్తుంది. ప్రతి వాహనం గేటు దాటి వెళ్ళిపోతుంటే దిగులుగా వెనక్కి వస్తుంది. గేటు ముందు స్కూటర్ ఆగింది. నీలవేణి గబగబా బయటికి వచ్చింది. మోహన్ స్కూటర్ స్టాండ్ వేసి గేటు తీసుకొని లోపలికి వస్తున్నాడు. మోహన్ని చూస్తూనే లోపలికెళ్ళిపోయే నీలవేణి అతనికి ఎదురొస్తూ, అన్నయ్యకి యాక్సిడెంట్ అయిందట, గొంతు స్వాధీనం తప్పింది. ఇంకా పైకి చెప్పలేనన్నట్లు ఆగిపోయింది. తనకి అంత దగ్గరగా ఉన్న నీలవేణిని క్షణంసేపు రెప్పవాల్చకుండా చూశాడు. ఇదేం గ్రహించే స్థితిలో లేదు నీలవేణి. కంగారేం లేదు. మీకు తెలుసా ఏ హాస్పిటల్లో చేర్పించారు? ఆతృతగా అడిగింది. పెద్ద దెబ్బలేం తగల్లేదు. మీరు కంగారు పడతారని నేను వచ్చాను. వాళ్ళు ఓ అరగంటలో వచ్చేస్తారు నీలవేణినే చూస్తూ అన్నాడు. వాళ్ళు అరగంటలో వచ్చేస్తారన్నా నీలవేణికి కంగారు తగ్గలేదు. ఏ హాస్పిటల్లో చెప్పండి, నేను అన్నయ్యని చూడాలి. ఏం లాభం, మీరు అలా వెళ్ళేసరికి వాళ్ళు ఇటొచ్చేస్తారు. మీ ఇష్టం, తీసుకెళ్ళమంటే తీసుకెళతాను అన్నాడు ధైర్యం చెప్తూ. ఏం చేయాలో తోచనట్టు అలాగే నిలబడిపోయింది. మీరేం కంగారు పడవద్దు, ముందు మీరు కూర్చోండి. చిన్న చిన్న దెబ్బలు తగిలాయి అంతే.
అతని మాటలు నీలవేణి చెవికి ఎక్కడం లేదు. ఇంతలో పక్కవాట ఆవిడ వచ్చింది. వస్తూనే ప్రభాకరానికి యాక్సిడెంట్ అయిందట. ఈ పిల్ల కంగారు పడుతోంది పాపం. ఏ ఆసుపత్రో కనుక్కొని ఈ అమ్మాయిని తీసుకెళ్ళు నాయనా అంది. నేను ఇప్పుడు అక్కడి నుండే వస్తున్నానండి, చిన్నగా దెబ్బలు తగిలాయి, ఇప్పుడు వాళ్ళు వచ్చేస్తారు అని చెప్పాడు. అలాగా, పోనీలే పాపం, లేచిన వేళ మంచిది, తేలికపడ్డ మనసుతో అంది. కూర్చో నీలవేణి, కంగారు లేదంటున్నాడుగా అంది. నీలవేణి యాంత్రికంగా కూర్చుంది. వచ్చిన ఆవిడ వెళ్లకుండా అక్కడే కూర్చుని కబుర్లు మొదలుపెట్టింది. ఆవిడ తిష్టవేసేసరికి చిరాకుపడ్డ మోహన్ ఆవిడ గోత్రం అది అడిగేసరికి ఒళ్ళు మండింది. పెద్దావిడ ఏమీ అనలేక చచ్చినట్లు జవాబులిస్తున్నాడు. నీలవేణికి ఇవేమీ వినిపించటం లేదు. మాటిమాటికి వీధి గుమ్మంకేసి చూస్తుంది. ఇంటి ముందు టాక్సీ ఆగింది. నీలవేణి పరుగులాంటి నడకతో వీధిలోకి వెళ్ళింది. నళిని టాక్సీ దిగి భర్తకి చేయి అందిస్తోంది. ప్రభాకరం చేతికి నుదుటికి కట్లు ఉన్నాయి. నీళ్లు నిండిన కళ్లతో అన్నయ్య అంది. చిన్న దెబ్బలమ్మా, ఎందుకంత కంగారు పడతావు అభిమానంగా అన్నాడు. నీలవేణికి దుఃఖంలో మాటలు రావటం లేదు. అన్నగారి చేయి పట్టుకుని తనే లోపలికి తీసుకెళ్ళింది. మోహన్ లేచి రెండు దిళ్ళు ప్రభాకరం కూర్చోవడానికి అనువుగా అమర్చాడు. నీలవేణి లోపలికెళ్ళి వేడివేడి కాఫీ చేసి తీసుకొచ్చింది. మోహన్ కాసేపు కూర్చుని సాయంత్రం వస్తానని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ప్రభాకరం 2 రోజులు చాలా బాధపడ్డాడు. నళిని ప్రభాకరం దగ్గరే కూర్చుంది. నీలవేణి ఇంట్లో పనంతా తనే చేస్తుంది. గౌరీ మోహన్ వస్తే అతని దగ్గరే ఉండేది. ఇది నళినే చెప్పింది. నువ్వు నచ్చలేదని మోహన్ అనలేదు. తల్లి దేవాంతకురాలు, మనం అనుకున్నంత అమాయకురాలు కాదు. కట్నం ఆశ పెరిగి ఉంటుంది. మనల్ని అడిగితే బాగుండదని కొడుకు మీద వంక పెట్టింది అంటూ ప్రోత్సహించింది. గౌరికి నిజమే అనిపించింది. మోహన్ వస్తే కాఫీ చేసేది నీలవేణి అయితే ఆ కాఫీని అందించేది గౌరీ. మోహన్ రాగానే వదినగారు చేసే హడావుడి, గౌరీ ఆరాటం నీలవేణి గ్రహించకపోలేదు. ఇంట్లో వాళ్ళు మోహన్ గురించి మాట్లాడుకోవడం కూడా ఇంచుమించుగా కుదిరినట్టే మాట్లాడుకునేవారు. ఇప్పుడు మోహన్ ఉన్న నీలవేణి అక్కడ నుండి వెళ్ళిపోవడం లేదు. అన్నగారి దగ్గర కూర్చుంటుంది. నీలవేణితో మాట్లాడడానికి మోహన్కి ఉండదు. నీలవేణి కలివిడిగా మాట్లాడే రకం కాదు. మోహన్ తను మాట్లాడించాలన్నా నళినో గౌరో అక్కడే ఉంటారు. తను గౌరిని కాదన్నా వాళ్ళు కోపగించుకోనందుకు మోహన్ అమ్మయ్య అనుకున్నాడు. మొదట ప్రభాకరమే భార్య చేత అడిగించి ఉంటాడని అనిపించినా తర్వాత ఇది నళిని పనే అని గ్రహించేశాడు. ఆ రోజు మోహన్ రాగానే అక్కడే ఉన్న నీలవేణి నీలా, మోహన్కి కాఫీ తీసుకురా అన్నాడు ప్రభాకరం. నీలవేణి లేచి వెళ్ళబోతుంటే మంచినీళ్లు కూడా తీసుకురండి అన్న మోహన్ అన్నాడు. మోహన్, నీల చిన్నప్పటి నుంచి తెలుసు, నీ ఎదురుగా గౌనులేసుకొని తిరిగింది. నీలని మీరు అనటం ఏమిటి ప్రభాకరం అన్నాడు. మోహన్ నీలవేణికేసి చూశాడు. అన్నగారి మాటకి క్షణం ఆగినా మామూలుగా లోపలికి వెళ్ళిపోయింది. నీలవేణి తత్వం అతనికి బోధపడలేదు. అంత మూడీగా ఎందుకుంటుందో అర్థం కాదు. ఆ చిన్నప్పుడు నన్ను చూసిన గుర్తు మీ చెల్లాయికి ఉండి ఉండదు. అయినా పెద్దవాళ్ళయ్యాక పరిచయం లేనప్పుడు ఏం బాగుంటుంది? అందరూ తలో చోట అయిపోయాం, అందుకు పరిచయం లేదు. మోహన్ మాట్లాడలేదు. నీలవేణి అతనికి కాఫీ మంచినీళ్లు ఇచ్చి లోపలికి వెళ్ళిపోయింది. ఆ రోజు ప్రభాకరం ఆఫీస్కి వెళ్ళాడు. నళిని, గౌరీ బజారుకి వెళ్ళారు. ఇంట్లో నీలవేణి ఒక్కతే ఉంది. ప్రభాకరం ఆఫీస్కి వెళ్ళినట్టు తెలియక మోహన్ వచ్చాడు. అతను వచ్చి 2 రోజులైంది. ఈ రోజు పని ఉండి సెలవు పెట్టాడు. మోహన్ వచ్చేసరికి నీలవేణి బియ్యం ఏరుతూ హాల్లోనే కూర్చుంది. మోహన్ని చూడగానే బియ్యం పళ్ళెం పక్కన పెట్టి లేచి నిలబడింది. మీ అన్నయ్య ఏం చేస్తున్నాడు అని అడిగాడు. అన్నయ్య ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్కి వెళ్ళాడా? ఇంకా 2 రోజులు లీవ్లోనే ఉంటాడనుకున్నాను ఆశ్చర్యంగా అడిగాడు. తేలిగ్గా ఉందని వెళ్ళాడు. నీలవేణి తిన్నగా అతని ముఖంలోకి చూడలేదు. కానీ అతను నీలవేణినే చూస్తున్నాడు. ఈ రోజుల్లో కూడా ఇటువంటి తత్వం గల వాళ్ళు ఉంటారా అనిపించింది. ఈ ఈడు అమ్మాయిలు ప్రపంచం అంతా తమదే అన్నట్లుగా ప్రవర్తిస్తారు. నీలవేణి మాత్రం వేరే ప్రపంచంలోంచి ఈ ప్రపంచంలోకి వచ్చినట్లుగా ప్రవర్తిస్తుంది అనుకున్నాడు. వదినగారు లేరని ఇతనికి ఎలా చెప్పటం, కదలడేం అనుకుంటోంది నీలవేణి. వదినగారు కనపడరేం? నీలవేణి లోపలికి వెళ్ళిపోకపోవడం ఆశ్చర్యపోతూ అడిగాడు. వదినా గౌరీ బజారుకు వెళ్ళారు. అమ్మయ్యా, ఇంక వెళ్ళిపోతాడు అనుకుంటూ చెప్పేసింది. ఓ, అతనికి నీలవేణి నిలబడ్డానికి కారణం తెలిసింది. ఆనందం కూడా కలిగింది. మీ ఒక్కరికి బోరు కొట్టదు? మెల్లగా మాటల్లోకి దింపాలని అడిగాడు. తరువాయి భాగం మరో వీడియోలో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.